సినిమా రే లైఫ్ మామ, లైఫ్ అంటే సినిమా మామ.
ఎవడ్రా నువ్వు దారి తప్పని ఏను పిల్ల ఉన్నావు?
మళ్ళా మాట్లాడు, చేసేది వచ్చా కదా, ఇప్పుడు అలాగా చేసినావు కదా.
బిగినర్స్ మిస్టేక్స్ ఇవన్నీ.
తిన్నావా?
తినాక.
ఇంక పో. తిన్నావా?
తినాక.
ఇంక పో.
దానికి ఎందుకు సీరియస్ అవుతున్నావు నువ్వు? వాయిస్ గర్కొచ్చింది లేనా, వాయిస్ గర్కొచ్చింది లేనా.
పురుగుల పట్టి చేస్తావురా నా కొడక.
జర్రగండి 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 చాకులమ్మ జాకెటేసుకొచ్చనండి.
హాయ్, హలో, నమస్తే, welcome back to ఒక్క chance middle class comedy show. నేను మీ కౌసల్య. ముందుగా మన షోని స్టార్ట్ చేసే ముందు మన పులివెందుల మహేష్ గారిని ఇన్వైట్ చేసేద్దామా?
రెడీగా ఉండండి రా.
ప్లీజ్ welcome Pulivendula Mahesh గారు.
సినిమా రే లైఫ్ మామ, లైఫ్ అంటే సినిమా మామ.
ఎవడ్రా నువ్వు దారి తప్పని ఏను పిల్ల ఉన్నావు?
జడ్జిని పిలిచారా? నువ్వెందుకు వచ్చావు?
కొట్టాక ఫస్ట్ కొట్టాకు.
భుజం మీద చెయ్యి వేయకూడదు.
మళ్ళా మాట్లాడు, మళ్ళా మాట్లాడు. చేసేది వచ్చా కదా, ఇప్పుడు అలాగా చేసినావు కదా.
బిగినర్స్ మిస్టేక్స్ ఇవన్నీ.
కొట్టాకనే మళ్ళీ నన్నే కొడతావు.
అరే రే కొట్లే, తగిలిందా ఇలా అన్నా కదరా.
కొట్టాక కొట్టాక.
సారీ సార్, సమ్ టైమ్స్ ఏదో.
సరే తమ్ముడు, sorry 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 sorry.
ఆడవే అటారం అది.
ప్రతిసారి దీనేంటి ఏమిట్రా?
రే నేను నిన్ను పిలిచలేదురా, సార్ని పిలిచాను.
ఇంకా ఇంకా మర్చి మర్చిపోయినా, ఇంకా రాలేక.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
ఏంటన్నాడు?
కా చూసుకోకుండా జరిగింది లెక్క. ఇంకొకరు మాదిరి చెయ్యక.
నేను ఉండాలా వచ్చి చెప్పాలా అన్న?
ఒక ఇంకొకరు మాదిరి చెయ్యకు.
ఓకే తమ్ముడు.
అది
అన్న ఇప్పుడు మళ్ళీ వచ్చి ఫస్ట్ నుంచి చెప్పాలా?
ఏం పని, ఏం పని, ఏ చెప్పాలని పని ఉందా? రూల్ ఉందా? ఏం పని, ఏం పని, ఏ చెప్పాలని పని ఉందా? రూల్ ఉందా?
ఎందుకు అలా అరుస్తున్నావు? ఊరకుక్క ఏమైనా కరిసిందా?
రే ఏంట్రా తాగావా? రే ఏంట్రా తాగావా? కూల్గా చేయరా please. Okay okay done done. చెప్పాలా డైలాగు?
అక్కడ నిలబడమా, ఇప్పుడు చెప్పు. Ready, action.
Please welcome Pulivendula Mahesh గారు.
ఆ welcome.
Dance ఏరా?
ఉండుకా.
నా బతుకి ఈడొకడు.
ప్లీజ్ welcome Pulivendula Mahesh గారు.
ప్లీజ్ welcome కాదు కా, ఒక chance middle class comedy show అని చెప్పు కా. ప్లీజ్ welcome కాదు కా, ఒక chance middle class comedy show అని చెప్పు కా.
రే వాళ్ళు ఇదొక్కటి చెప్పమన్నారా?
అది చెప్పు కా, వాళ్ళకి అర్థ- నాకు అర్థం కాదు లెక్క.
ఫస్ట్ కాడ నుంచి వచ్చి చెప్తాలే ఆగండి. ఫస్ట్ కాడ నుంచి వచ్చి చెప్తాలే ఆగండి.
మళ్ళీ మొదలెట్టారా?
కా ఇంకా బ్యాక్ సైడ్ రావాకు, అక్కడ నుంచి చెప్పు.
రెడీ, నువ్వు ఫ్రంట్ రామా. యాక్షన్.
డైలాగ్ చెప్పుకా.
రామచంద్ర ఈడు ఓవరాక్షన్ భరించలేకపోతున్నాను రా.
చెప్పుకా నాయనా, నాతెందుకు ఆడుకుంటారు కా, నాకు ఇప్పుడే మెంటల్ దెంగ. నాతెందుకు ఆడుకుంటారు కా, నాకు ఇప్పుడే మెంటల్ దెంగ.
చచ్చిపోతావా? చచ్చిపో.
ఏకా తినేకా.
తిన్నావా? ఇంక పో. తిన్నావా?
తినేకా.
ఇంక పో.
ఏం చేస్తున్నావు కా?
నువ్వు మళ్ళీ ఫస్ట్ పిలిచినప్పుడు వచ్చినావా?
అవుకా, చూసుకోలేక. దానికి ఎందుకు సీరియస్ అవుతున్నావు కా నువ్వు? దానికి ఎందుకు సీరియస్ అవుతున్నావు కా నువ్వు?
ఏం మాట్లాడరా మీరు?
వాడికి మేము ఎక్కువ మాట్లాడితే షూట్ చేయడు, వాని గురించి నీకు తెలియదు. మేము ఎక్కువ మాట్లాడితే షూట్ చేయడు, వాని గురించి నీకు తెలియదు.
ఆ పగవాడికి కూడా వద్దు ఈ దుష్ట కష్టాలు.
పోకా పో, వద్దు పో.
ఏమైందిరా నీకు?
ఏమో పోకా, నాకు చెబుద్ది.
ఏమైందిరా నీకు?
ఏమో పోకా, నాకు చెబుద్ది.
ఆ ఎద ఓవర్ యాక్షన్లే ఆపు.
పోకా.
ఎక్కడికి?
స్వెటర్ తిన్న పోనీలే.
ఏంటిది?
ఏ ఏంటిది? మాకేంటిది అంటున్నాను.
సరిపోయి
ఇప్పుడు ఏమన్నారా?
అవుకా, ఏమన్నాక నేను నన్ను ఎప్పుడు పిలిచినావు?
పిలిచినా నిన్ను నువ్వు.
పులింద మహేష్ అన్నావు.
అరవకో.
ఆ సార్ వాళ్ళు నువ్వు ఎందుకు వచ్చావు మరి?
ఆ సార్ లేడు, నేనేం చేయాలా? వచ్చేంత వరకు ఆగలనా? లోపల చెమటకాయలు కుడతాయి, లోపల చెమటకాయలు కుడతాయి.
ఇప్పుడు వచ్చావు మరి చెప్పాలి కదరా డైలాగు.
నేను చెప్పను కా.
ఏంటి
ఏంది కా నువ్వు నాతో ఆడుకోక, నువ్వు పోక, ఉన్ని పోక, వద్దు పో, వీడియోలు వద్దేం వద్దు పో.
ఓవర్ యాక్షన్ చేస్తా, ఓవర్ యాక్షన్, ఓవర్ యాక్షన్ ఇటు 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 అంటున్నావేంట్రా? ఓవర్ యాక్షన్ నోర్మోయ్.
పంపినా నాకు కోపం వచ్చింది.
కోపం వస్తే ఎందుకు వస్తుంది కోపం? ఏం ఆమె బాగా చేయలేదా?
ఐక చేయలే, ఎవరు చేయరు, ఎవరు చేయరు, ఎందుకు చేయరు? బంగవాల ఏడక అవుతుంది, ఎందుకు చేయరు? బంగవాల ఏడక అవుతుంది.
ఓరి నీ కొత్త మనిషివా లేకపోతే మాట మృగానివిరా నువ్వు.
ఎనర్జీ లేదు నా ఇక్కడ, చేయలేకుంది, గట్టి పిలిచలేకుంది.
సరే, ఇప్పుడు పిలుస్తా లేదా లాస్ట్?
పిలిచలేదు, చూద్దాం.
పిలుస్తా అప్పుడు నీకు రెడీకి వస్తాను. ఏ అందరు క్లాస్ కొట్టండి రా.
ఈ థీమ్ కాదన్నా, ఈ థీమ్ వానికి ఇప్పుడు.
అందరు క్లాస్ కొట్టండి రా.
ఈ థీమ్ కాదన్నా, ఈ థీమ్ వానికి ఇప్పుడు.
అంటే ఎస్.
ఆ, నిలబడండి, ఆల్రెడీ డైరెక్ట్ నిలబడండి.
వాడికి గట్టి కావాలంట. కళ్ళు పెట్టుకొని చెవులు పెట్టుకొని విను చూడు, కళ్ళు పెట్టుకొని చెవులు పెట్టుకొని విను చూడు.
నువ్వంత హార్ష్గా మాట్లాడకు చందు, నేను ఫీల్ అవుతాను.
అట్ట నాకు
ఆ తమ్ముడు చూడు, తమ్ముడు నువ్వు విను.
అట్ట నాకు
నువ్వు ఎక్కడ అమ్మాయికి వెళ్ళి చూసుకుంటా డ్రామాలు చేయగాకు. నువ్వు ఎక్కడ అమ్మాయికి వెళ్ళి చూసుకుంటా డ్రామాలు చేయగాకు.
సర్లే నువ్వు వెళ్ళు.
ఏం తింటా వాళ్ళకి నా మీద సీరియస్ అవుతా దాని అట్లా సీరియస్ అవుతా నేను చేయనా దాంట్లో లోపల ఇట్లా అంటుంది నా నువ్వు చెయ్యి ఆగు తమ్ముడు అది నేను పోను నా నేను చేయను నేను చేయను నేను అలినే చేయను నేను చేయను
శతకోటి దండాలు.
నేను చేయను నేను చేయను
పోయింది కొంచెం ఇట్లా ఫస్ట్
నేను చేయను
ఒకసారి లాస్ట్ సారి చేస్తావు అంతే.
నా నేను చేయనా ఆ చేయక లాస్ట్ సార్ ఎంతవరకు చేస్తావు చూద్దాం.
హాయ్ హలో నమస్తే, welcome back to ఒక్క chance middle class comedy show. నేను మీ కౌసల్య. ముందుగా మన షోని స్టార్ట్ చేసే ముందు చేసే ముందు
వాయిస్ గర్కొస్తుంది లేనా వాయిస్ గర్కొస్తుంది లేనా.
పురుగులు పట్టి చేస్తావురా నా కొడక.
రే ఎక్కడ దొరికావురా నువ్వు, ఎందుకురా ఇలా ఆడుకుంటున్నావు కావాలని? రే ఎక్కడ దొరికావురా నువ్వు, ఎందుకురా ఇలా ఆడుకుంటున్నావు కావాలని?
ఎక్కడ దొరికావురా స్వామి నువ్వు నాకు?
కానీ నువ్వు చేయలేకున్నావు లెక్క వద్దు లేక నాకు సేవు చేయాలి లెక్క నిన్ను చూస్తుంటే నవ్వు వస్తుంది నాకు సేవు చేయాలి.
నీ అమ్మ జఫనా కొడక,
ప్లీజ్ welcome ఒక chance middle class prank prank
prank ఇది?
నాశనం అయిపోతావురా, నాశనం అయిపోతావురా నువ్వు.
my Mahesh
ఏంట్రా అసలు
prank అందుకే మహేష్ అన్న పంపించాము.
ఇట్లా.